బాందిని డిజైన్స్ ఎప్పటికీ ఎవర్ ట్రెండింగ్. ఇంకా మనకి ఇలా వచ్చేస్తుందండి.
That black and red combination అంటేనే సూపర్ కాంబినేషన్.
That మనకి రెండు వేలలోనే వస్తుంది ఇంత హెవీ చీర.
యంగ్స్టర్స్కి అయితే చాలా బాగుంటుంది. పెళ్లిగానే అమ్మాయిలు పార్టీస్కి, ఈవినింగ్ పార్టీస్కి, సంగీత్కి, కాక్టైల్ పార్టీస్కి కూడా చాలా బాగుంటుంది.
అవును.
రెగ్యులర్ వేర్ చాలా బాగుంటుంది, లైట్గా ఉంటుంది.
సో
ఆఫీస్ వేర్కి కూడా సూట్ అవుతుంది.
ఓకే, ఇలా మనం బ్లౌజ్ ఈ కాంట్రాస్ట్తో వేసుకుంటే లుక్ ఇలా వచ్చేస్తుందండి.
ఆఫీస్ వేర్కి కూడా
రిసెప్షన్స్కి మీరు యంగ్స్టర్స్ ఇట్లా వేసుకెళ్ళాలి అనుకుంటే కూడా మంచి option.
Receptions, engagement, sangeet parties,
Stone work కూడా ఉంది. ఇలా డెఫినెట్గా the best place అని చెప్పొచ్చు sarees కి. ఇలా ట్రెండింగ్ చీరలు, ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి. దీంట్లో చాలా ప్యాటర్న్స్ అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. కూడా భలే ఉందండి ఫాలింగ్గా. మెటీరియల్ అయితే చాలా ఫాల్ ఉంది.
ఈవినింగ్ పార్టీస్కి, నైట్ టైం పార్టీస్కి చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ పార్టీస్కి చాలా బాగుంటుంది చూడండి. టిష్యూ శారీ
టిష్యూలో కూడా బాగా మెత్తగా ఉంది, ఎక్కడ మనకి గుచ్చుకోవట్లేదండి.
మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. మెయిన్ మేము క్వాలిటీకి కాంప్రమైజ్ అవ్వమండి.
లాంగ్ స్కాలప్ ఇచ్చేసి ఇదంతా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది మనకి. టిష్యూ కొంచెం క్రష్డ్ లాగా అయ్యి చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. వెరీ లైట్ వెయిట్ అంటే ఈజీ టు క్యారీ. అండ్ ఈ వీడియోలో ఈ వెడ్డింగ్ సీజన్కి మీకు high and designer fancy sari collections మీకు మార్కెట్ కంటే ఒక వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వందలు తక్కువలో దొరికే షాప్ని వెతికి పట్టుకొచ్చి మరీ చూపిస్తున్నాను. ప్యూర్ ముంగా సిల్క్లో వస్తుంది. మనకి చీర ఎలా ఉందంటే ఆల్మోస్ట్ పట్టు చీరలాగా చాలా బాగుంది. ఇదేంటంటే ఇలాగా మీకు ఎలిఫెంట్స్ కానీ, ఎలిఫెంట్ అంబారీ, లేదంటే peacocks, double peacocks, deer designs, ఇలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి దీంట్లో. చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్లో వచ్చేస్తుంది, విత్ డిఫరెంట్ బూటీస్తో వస్తాయండి. ఇలాంటి చీరలు చాలా వెరైటీస్. వీటితో పాటు కాక్టైల్ పార్టీ dresses కానీ, embroidery sarees, tissue sarees, light weight collection చాలా వెరైటీస్ని చూపిస్తున్నాను. Sreeja Designer Studio అనేసి కొత్తపేట చైతన్య మెట్రో చైతన్యపురి మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. పీవీటీ మార్కెట్ అది ఉంటుంది కదా కాంప్లెక్స్, దానికి వెనక వైపున ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే సిల్వర్ జ్యువెలరీ కానీ పట్టు చీరలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ల్యాక్ వరకు కూడా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ అన్నీ కూడా సూపర్ హిట్ డిజైన్స్ అండి. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఆన్లైన్లో ట్రై చేసే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి, నో వర్రీస్. వచ్చి హైదరాబాద్లో ఉండే వాళ్ళు, నియర్ బై ఉండే వాళ్ళు అయితే డెఫినెట్గా విజిట్ అవ్వండి. మీరు మళ్ళీ ఇంక వదిలిపెట్టరు, అంత మంచి క్వాలిటీ ఉన్నాయి చీరలకి. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్. ఏవైతే మార్కెట్లో అంతా స్ప్రెడ్ అయ్యి ట్రెండింగ్లో ఉన్నాయో ఆ వెరైటీసే మీకు ఇక్కడ తక్కువ రేట్లో అదే క్వాలిటీతో దొరుకుతాయి. I'm sure about it. Collections చూద్దాం. స్వప్న గారు, సో అన్నీ కూడా న్యూ కలెక్షన్స్.
హాయ్ అండి.
లాస్ట్ టైం మనం క్లియరెన్స్ పెట్టాము. సో ఈసారి అయితే అన్నీ ఫ్రెష్ వెరైటీస్. ఎలాంటి ఈవెంట్స్ కోసం ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి?
ఇవన్నీ పార్టీ వేర్ అండి, completely party wear. Pure munga silk, crush sarees and pure organza sarees, bandhani sarees, completely ఇవి టిష్యూ sarees, అన్ని పార్టీ వేర్ శారీసే. ఇవి కూడా ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ ఫ్యాబ్రిక్.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి.
సో ఇలాంటివన్నీ చూద్దాము వన్ బై వన్.
వెడ్డి వెడ్డింగ్ సీజన్లో కొంచెం మంచి మంచి ప్రైస్లో నేను బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను మీ కస్టమర్స్కి.
గెస్ట్గా <laughs> తప్పకుండా మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి, నిజంగా చాలా చాలా reasonable prices. One by one చూద్దాం. ట్రెండింగ్ చీర ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మ్యామ్? ఇది
ప్యూర్ ముంగా సిల్క్ అండి.
బాగా నడుస్తుంది కదా మార్కెట్లో.
మార్కెట్లో నడుస్తుంది, కాకపోతే బయట మార్కెట్లో కూడా వేరే వేరే నేమ్స్ పెట్టేసి ప్రైజింగ్ ఎక్కువ చెప్పేస్తున్నారు. మా దగ్గర అలా ఉండదు, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది.
<laughs> ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం రియల్లీ ఆసమ్ ఉందండి.
ప్యూర్ సిల్క్ అండి, పట్టు ఫీలే ఉంటుంది, కంప్లీట్ పట్టు ఫీల్.
ఓకే, దీనికి బ్లౌజ్ మనకి సపరేట్గా వస్తుందా?
బ్లౌజ్ అన్నిటికీ ఇలాగా మిక్స్ అండ్ మ్యాచ్ ఇస్తున్నాము.
ఓకే, అంటే వీటిల్లో గోల్డ్ ఇంకా అన్ని కలర్స్ ఉంటాయి. ఒకవేళ కాంట్రాస్ట్ కావాలన్నా తీసుకోవచ్చు.
కాంట్రాస్ట్ కూడా సెట్ చేసి ఇస్తాం.
ఓకే, ఇది ఎంత అండి మన దగ్గర ప్రైస్?
ఇది టూ టూ అండి. యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ వచ్చేసి త్రీ ఫైవ్, మేము టూ టూకి ఇస్తున్నాము.
Two thousand two hundred.
అవునండి,
రియల్లీ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. అంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే కనుక చైతన్యపురి మెట్రో స్టేషన్ దగ్గరే కాబట్టి మీరు విజిట్ అవ్వండి, మీరు ఆ ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ అవ్వచ్చు. థౌజండ్ రూపీస్ తగ్గుతుందండి. డెఫినెట్గా the best place అని చెప్పొచ్చు sarees కి. ఇలా ట్రెండింగ్ చీరలు ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి. దీంట్లో చాలా ప్యాటర్న్స్ అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము. Two thousand two hundred shipping అయితే అడిషనల్. ఒకవేళ ఆన్లైన్లో కొనుక్కునే వారికి షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ చేసేసుకొని కూడా తీసుకోవచ్చు. భలే ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇది ఎలాంటి ఈవెంట్స్ బాగుంటుంది స్వప్న గారు?
పార్టీ వేర్ అండి. ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి, పెళ్లి కూతురు, బర్త్డే ఫంక్షన్స్కి వేటికైనా కూడా వేసుకోవచ్చండి.
ఓకే, ఇందులో ఇలా ఈ కలర్, ఇది సేమ్ డిజైన్తో ఉందండి.
ఇది కొత్తగా వస్తుందండి ఈ కలర్. ఎవ్రీ సెట్లో ఇప్పుడు కొత్తగా లాంచ్ అయింది ఈ కలర్. ఇంతకుముందు ఈ కలర్ వచ్చేది కాదు.
అవును.
ఓల్డ్ పట్టు sarees కలర్ ఇప్పుడు వస్తుంది.
ఓకే, సో నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ అండి. ఇదేంటంటే పీకాక్తో వచ్చింది.
పీకాక్ డిజైన్
అంటే ఇక్కడ ఎలిఫెంట్, ఇక్కడేమో పీకాక్, ఇక్కడ బుటీస్ రాలేదు. ఫ్యాబ్రిక్ అంతా సేమ్.
అంతే అండి.
మీకు ఇలా బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి, సపరేట్ ఫ్యాబ్రిక్. ఇలా మంచిగా వేరే చీరలకు కూడా వాడుకోవచ్చు ఇది. సో ఇది ఇంకొక కలర్ అండి ఇందులోని. సో ఇదే ఇందులోని పికాక్ మీరు చూడండి, ఇక్కడ చిన్న బార్డర్ వచ్చి ఇక్కడ మళ్ళీ బుటీస్ వచ్చాయి. దీనికేమో ప్లెయిన్ వచ్చింది. ఎలా కావాలంటే మీరు అలా తీసుకోవచ్చు. సేమ్ ప్రైస్లోనే ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ అన్నీ సేమ్, బట్ డిజైన్ మాత్రం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోటివ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి మధ్యలో.
ఇది ఒకటి రెడ్ కలర్, బ్రిక్ రెడ్ ఉంటుంది కదా, అలా మీకు బ్లౌజెస్ అనేది కరెక్ట్ మ్యాచింగ్ సెట్ చేసి ఇస్తారండి.
Brick red,
ఓకే, ఇది ఒక డిజైన్ ఉంది చూడండి, పీకాక్ ఎలిఫెంట్ కాకుండా ఇది ఒక floral design.
double peacock, double peacock
So ఇందులో కూడా మళ్ళీ కలర్ ఆప్షన్స్. ఇట్లా మీకు సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్, లేదంటే కాంట్రాస్ట్ కూడా ఇక్కడ అవైలబిలిటీని బట్టి కూడా ఇస్తారు.
ఇస్తామండి.
ఓకే, నెక్స్ట్ ఇదేంటి మేడం?
అది కూడా ప్యూర్ ముంగా సిల్కే అండి.
ఆహా, ఇది ఒక డిజైన్ ఇంకా
ఇప్పుడు అవునండి, ఇది ఇప్పుడు షోరూమ్స్లో ఇదే అండి, ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్కి సేల్ చేస్తున్నారు ఇదే శారీ,
మన దగ్గర two thousand two hundred.
two thousand two hundred.
ఎలా మీకు ఎలా పాసిబుల్?
మేము డైరెక్ట్ వీవర్స్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచే తెస్తామండి. ఎవ్రీ శారీ కూడా మేము విలేజ్కి వెళ్ళి ఎక్కడైతే ఏ వీవర్స్ ఏ ప్లేస్లో తయారు చేస్తారో ఆ పర్టికులర్ ప్లేస్కి వెళ్ళి తీసుకుని వస్తాం అనమాట.
అంటే ఇప్పుడు ఏంటంటే అండి, ఇప్పుడు మనకి బనారస్ అనుకోండి, బనారస్లోనే తయారు చేసేటివన్నీ ఉండవు, పక్కన చిన్న చిన్న విలేజెస్ ఉంటాయి.
విలేజెస్ ఉంటాయి,
అక్కడి నుంచి ఈ వాళ్ళు చేసి హోల్సేలర్స్కి ఇస్తారు. అక్కడ వాళ్ళు మార్జిన్ పెట్టుకొని అలా మనం కొనే ప్లేస్ని బట్టి కూడా వేరియన్స్ ఉంటుంది. దట్టు స్వప్న గారి దగ్గర నిజంగా అండి నేను ఆల్మోస్ట్ టూ త్రీ వీడియోస్ ఇచ్చాను కాబట్టి అర్థమైంది, మంచి క్వాలిటీ, మంచి కలర్స్, ట్రెండింగ్ డిజైన్సే ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి fifteen hundred two thousand rupees తక్కువలోనే దొరుకుతున్నాయి ఫ్యాన్సీ చీరల మీద. డెఫినెట్గా మనం ఇంకా అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసి చూద్దాము. చాలా బాగుంది ఈ కలర్ డిజైన్ కూడా. అంటే కొంచెం హెవీగా టిష్యూ లుక్ అలా కావాలనుకుంటే దీన్ని తీసుకోవచ్చు.
లైన్స్ కంప్లీట్ జరీ లైన్స్ వచ్చాయి,
సో దీనికి ఏంటంటే బ్లౌజ్ మనకు కొంచెం సెల్ఫ్ కలర్ అలా తీసుకోవచ్చు. సో ఇవి కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తాయండి. ఎంత క్లాస్గా ఉన్నాయో, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా తగ్గుతుంది. మీరు డెఫినెట్గా విజిట్ అయ్యి ఫ్యాబ్రిక్ని చూడండి, మీకు అదే ఫ్యాబ్రిక్ కాదనేది మీకు అర్థమైపోతుంది. మెటీరియల్ మాత్రం చాలా ఫీల్ అవుతున్నాను కదా, చాలా ప్యూర్ ఉంది. డెఫినెట్గా విజిట్ అయితే మీరు ఇంకా సాటిస్ఫై అవుతారండి. చాలా బాగుంది ఈ ప్యాటర్న్ కూడా. ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్, మధ్యలో మనకి టిష్యూ బార్డర్ ఇచ్చారు. ఇదంతా చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా బ్లౌజ్ వస్తుంది.
చెక్స్ ఆల్ వచ్చాయి.
ఓకే, ఇందులో మనకి పింక్ కూడా ఉంది.
పింక్ కలర్ కూడా ఉంది చూడండి పైన. ఇది కూడా బార్డర్లో డీర్ వచ్చింది చూడండి, డిజైన్ డీర్ వచ్చేసి డీర్.
ఓకే, సో దీనికి దీనికి గోల్డ్ అంటే గోల్డ్, పింక్ అంటే అంటే మనకి సిల్వర్ అంటే సిల్వర్ అలా ఇస్తారండి.
ఇప్పుడు అన్ని జంగల్ థీమ్ ఇస్తామండి.
సో ఇవన్నీ కూడా two thousand two hundred rupees.
Two thousand
Two థౌజండ్లో కూడా ఇంకా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఓకే, మష్రూనా
ప్యూర్ అండి, ప్యూర్ మష్రూ సిల్క్.
ఇది ఎంత ఉందండి మన దగ్గర?
ఇది టూ థౌజండ్ అండి,
ఇది టూ థౌజండ్లోనే.
Two thousand.
Wow, how how it is possible అండి? అగైన్
అదే చెప్పాను కదండి, మేము డైరెక్ట్ పట్టుకుంటాం అనమాట. ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు ఈ business లో?
ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ అయిపోయిందండి, ఎయిటీన్ ఇయర్స్.
ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఉన్నారు. సో వీళ్ళ దగ్గర సిల్వర్ జ్యువెలరీ కూడా అంతే అఫోర్డబుల్ ప్రైస్లో వస్తాయండి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది, చెక్స్ అనేది. దీనికి బ్లౌజ్ ఇప్పుడు అన్నీ సెల్ఫే కదండి బాగా.
సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది,
యా, సో ఇందులోనే మనకి ఇంకా కొన్ని కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ రేంజ్. ఇది మెటీరియల్ ఏంటండి?
సేమ్ అండి, ఇదే ఫ్యాబ్రిక్ సేమ్ మష్రూ సిల్క్లోనే.
ఓకే, మష్రూ సిల్క్. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ సింగిల్ పీసెస్, ఇందులో మళ్ళీ రాదనమాట, ఇంకో కలర్ ఆప్షన్ ఉండదు, single pieces.
Okay, So clearance sale కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఆ కలెక్షన్స్ నేను ప్రీవియస్ వీడియో ఇచ్చానండి, ఒకసారి చూడండి. సో సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి ఇలా ఫ్యాబ్రిక్ అసలు ఇట్లా ముట్టుకుంటేనే బాగుంది పట్టులాగా. సో ఇందులో ఇప్పుడు కొన్ని టిష్యూస్ కూడా చూద్దాము.
టిష్యూస్
సో ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా టూ థౌజండ్ రేంజ్వే.
ఇది ఈవినింగ్ పార్టీస్కి చాలా బాగుంటుంది చూడండి టిష్యూ శారీ,
టిష్యూలో కూడా బాగా మెత్తగా ఉంది, ఎక్కడ మనకి గుచ్చుకోవట్లేదండి.
మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. మెయిన్ మేము క్వాలిటీకి కాంప్రమైజ్ అవ్వమండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ క్వాలిటీ చూస్తాము.
ఓకే, ఇలా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ ఫాల్తో ఉందండి, కడితే కూడా మన బాడీకి అట్లా ఫిట్ అయిపోయేసి లుక్ మంచిగా వస్తుంది. బ్లౌజ్ మీకు ఇంకా ఇలా గోల్డే గోల్డ్ బుటీస్ ఉన్నవి కూడా ఉంటాయి.
గోల్డ్ కూడా ఇస్తాం.
యా, తీసుకోవచ్చు.
జనరల్గా టిష్యూస్ అంటే స్టిఫ్గా ఉంటాయి, కానీ ఇది ఫాలీ ఫాలీగా ఉంది చూడండి.
ఫాలింగ్ ఉంది, బాడీ హగ్గింగ్ ఉంది, మెటీరియల్ ఎక్కడ గుచ్చుకోవట్లేదండి, చాలా సాఫ్ట్ ఉంది. సో ఇందులో మనకి ఇంకొక కలర్ కూడా ఉంది.
ఆలివ్ గ్రీనా,
యా, ఒకలాంటి గ్రీన్ కలర్ అండి. సో మ్యాచింగ్ మీకు స్టార్టింగ్లో మనం చూసాం కదా, ఇవైతే మనకి టూ థౌజండ్లోనే ఉన్నాయి. ఇది H one H O silk crepes అంటున్నారు కదా,
H O silk సేమ్ అక్కడ ఇంకో టూ కలర్స్ ఉన్నాయి హెచ్ఓ సిల్క్లో.
ఇవా?
పింక్, అది కూడా హెచ్ఓ సిల్కే.
ఓకే, సో వీటికి బ్లౌజెస్ అన్నీ మీకు వేరే ఉంటాయండి, mix and match కాబట్టి.
Mix and match.
యా,
సేమ్ కలర్ అంటే సేమ్ ఇస్తాము, ఒకవేళ కాంట్రాస్ట్ కావాలన్నా కాంట్రాస్ట్ సెట్ చేసి ఇస్తాము.
ఓకే,
ఇది కూడా హెచ్ఓ సిల్క్ అండి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ మీరు ఫీల్ చూడండి, ఫ్యాబ్రిక్ ఫీల్ చాలా లైట్గా చాలా బాగుంటుంది శారీ.
సాఫ్ట్, అసలు చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. ఇంకా బ్లౌజెస్ అంటే మీకు మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియోలో కూడా చూపిస్తారు.
ఇది దీనిది
ఓకే ఓకే, సెల్ఫ్లో వస్తాయి ఇంకా బ్లౌజెస్ అన్నీ సింపుల్ డిఫరెంట్ డిజైన్తో.
సెల్ఫ్ వస్తుంది.
ఓకే, ఇది ఒక శారీ. ఇవన్నీ కూడా మనకి జస్ట్ టూ థౌజండ్ రూపీస్లోనే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్. ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఎలిఫెంట్ డిజైన్ చూడండి ఎంత నీట్గా వచ్చింది.
ఎలిఫెంట్ డిజైన్స్కి ఇప్పుడు బాగా క్రేజ్ ఉంది కదా. ఓకే, అంటే ఇది రన్నింగ్ వచ్చేస్తుందా?
ఇంతే ఇంతే అండి దీనికి జస్ట్ రన్నింగ్ అంతే.
పళ్ళు కూడా రన్నింగ్.
శారీకి పళ్ళు ఏం లేదు దీనికి, ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయి కదా.
ఓహో, ఇది ఎలాంటి ఈవెంట్స్ బాగుంటుంది స్వప్న గారు?
ఇది చిన్న చిన్న పార్టీస్కి వేసుకోవచ్చండి.
కలర్స్ మాత్రం భలే ఉన్నాయి. దీంట్లో ఎన్ని కలర్స్ వచ్చాయండి?
యాక్చువల్లీ దీనిలో త్రీ కలర్స్ వచ్చాయండి. ఇప్పుడైతే మన దగ్గర ప్రజెంట్లీ ఒకటే కలర్ అవైలబుల్గా ఉంది,
భలే ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
వైన్ కలర్. వైన్ కలర్
బ్లౌజ్ వచ్చేసి ఇలా వైన్ మధ్యలో ఒక రెండేళ్ళు తక్కువగా వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి.
ఇప్పుడు వైన్ కలర్ చాలా పోతున్నాయండి.
ఏం ఫ్యాబ్రిక్ స్వప్న గారు?
ఇది కూడా ముంగా సిల్క్ అండి.
ముంగా సిల్క్. ఇది కూడా టూ థౌజండ్లోనే.
అవునండి,
సో బ్లౌజ్ దీనికి కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి, సెల్ఫ్ కలర్లో సింపుల్ బూటీస్ తోటి. ఇదైతే మనకి అనిమల్ థీమ్తో వచ్చింది, ఇలా పెద్ద పిచ్వాయి డిజైన్ అంటున్నారు కదా.
ఆవు. ఇది హెచ్ఓ సిల్క్ అండి.
హెచ్ఓ హెచ్ఓ అంటే కొంచెం క్రేప్లోనే మిక్స్డ్ వస్తుంది కదా,
అంటే లైట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, అది ఫాలీగా ఉంటుంది అనమాట. హెచ్ఓ సిల్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది హెచ్ఓ సిల్క్ అనేది.
అంటే ప్యూర్ క్రేప్ లాగా కాకుండా కొంచెం క్రేప్ మిక్స్డ్ మెటీరియల్తో వస్తుందా?
అంతే,
యా, సో దీనికి ఏంటంటే పళ్ళు కూడా ఇలా.
చిట్ పళ్ళు అంటారు దీన్ని. ఇట్లా లైన్స్ వస్తే చిట్ పళ్ళు.
ఓహో, ఇది కూడా భలే ఉందండి ఫాలింగ్గా. మెటీరియల్ అయితే చాలా ఫాల్ ఉంది,
ఈవినింగ్ పార్టీస్కి, నైట్ టైం పార్టీస్కి చాలా బాగుంటుంది.
చాలా స్టైలిష్ లుక్ వచ్చిందండి. బా అసలు ఎంత జారిపోతున్నాయో మెటీరియల్స్ అయితే, చాలా బాగుంది. Okay, so next bandhani design. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇది ప్యూర్ సిల్క్ అండి, జైపూరి సిల్క్ అంటారు.
ఓకే,
Pure fabric, contrast blouse.
Contrast blouse,
ఇది అవ్వడం కూడా అక్కడే జైపూర్లోనే, రాజస్థాన్లో రెడీ అవుతుంది అంటారు కదా ఇది.
హ్యాండ్ మేడ్, ఇంకా హ్యాండ్ మేడ్ బాందిని డిజైన్ అండి.
అది
ఇట్లా కట్టి కలర్ ఇస్తారు.
ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది కూడా.
ఒకసారి మనం దీన్ని చేపించుకోవాలేమో కదా.
పాలిషింగ్ చేయించాలి.
ఓకే,
కాకపోతే ఏంటంటే అందరికీ తెలియదు కదా, అలా పాలిషింగ్ చేపించి పెడితే ఇది ఇలా మేక్ అయింది అనేది తెలియదు కస్టమర్స్, కానీ మేము అలాగే ఉంచామన్నమాట.
అర్థం, జస్ట్ ప్రింట్ అని కాకుండా ఇది హ్యాండ్ మేడ్ బాందిని. సో ఇందులో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి మనకి ఇలాగా శారీ అంతా. ఇది ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటుందండి?
ఇది దేనికైనా వేసుకోవచ్చండి రెగ్యులర్గా, రెగ్యులర్ వేర్ చాలా బాగుంటుంది, లైట్గా ఉంటుంది, ఆఫీస్ వేర్కి కూడా సూట్ అవుతుంది.
సో ఓకే, ఇలా మనం బ్లౌజ్ ఈ కాంట్రాస్ట్తో వేసుకుంటే లుక్ ఇలా వచ్చేస్తుందండి.
ఆఫీస్ వేర్కి కూడా.
దీంట్లో ఒక త్రీ ఫోర్ కలర్స్ వచ్చాయి. బాగుంది డిజైన్ అయితే. ఇంకా యంగ్స్టర్స్ సింపుల్ పార్టీస్కి, దానికి టెంపుల్స్కి వెళ్ళడానికి, ఆఫీస్లో ఏదైనా ఈవెంట్స్ ఉన్నా చాలా స్టైలిష్ ఉంటుంది. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి.
Green green with yellow,
Green with yellow ఒకటి ఉందండి. ఇది మనకి రెడ్ అండ్ మెరూన్ కాంబినేషన్. ఇంకా హల్దీ ఈవెంట్స్కి అయితే చాలా బాగుంటుంది కదా, చాలా మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది.
ఎల్లోకి మెరూన్,
బ్లౌజ్ ఏమో మెరూన్ వచ్చింది, శారీ ఆల్ ఓవర్ ఇలా ఎల్లో.
ఎల్లో కలర్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇంకా బ్లాక్ అండ్ రెడ్.
ఇంకా బ్లాక్ గురించి చెప్పాల్సిన అవసరమే ఉండదు కదండి.
That bandhani అంటే మనకి ఈ బాందిని ఎవర్ గ్రీన్ కదండి.
బ్లాక్ రెడ్,
లైక్ ఇది తొందరగా ఓల్డ్ అయిపో, ఇప్పుడు కొన్ని ఉంటాయి డిజైన్స్, అవి ఓల్డ్ అవుతాయి, కానీ బాందిని డిజైన్స్ ఎప్పటికీ ఎవర్ ట్రెండింగ్. ఇంకా మనకి ఇలా వచ్చేస్తుందండి.
that black and red combination అంటేనే సూపర్ కాంబినేషన్.
That మనకి రెండు వేలలోనే వస్తుంది ఇంత హెవీ చీర. బ్లౌజ్ కూడా చూపిద్దామా స్వప్న గారు?
బ్లౌజ్ ఇది కంప్లీట్
చాలా చాలా బాగుందండి. మీకు షోరూమ్ కంటే ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు తక్కువలో వస్తుంది కదా. వా, హెవీ వీవింగ్.
వీవింగ్ వచ్చింది కంప్లీట్లీ.
ఈ బ్లౌజ్ కూడా మనం చక్కగా వేరే వాటికి యూస్ చేసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Just two thousand rupees shipping additional. మీరు విజిట్ చేశారంటే ఇంకా క్వాలిటీ కూడా మంచిగా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇది అందులో ఇంకొక పీసా?
అవునండి,
సారీ, ఇది మనకి కొంచెం హెవీగా పళ్ళుతో వచ్చింది.
border with zari weaving border వచ్చింది. దీనిలో ఓన్లీ బూటీస్ వచ్చాయి కదా, ఇందులో బార్డర్ వచ్చింది అనమాట.
అవును, ఓకే
ఫ్యాబ్రిక్ సేమ్, డిజైనింగ్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే. సో ఇదేంటంటే రెండు వైపులా పెద్ద బోర్డర్స్ వచ్చింది, ఇలా వచ్చేస్తుంది.
అవునండి,
అంటే ఇంక బాందిని చీరతో పెళ్ళికి వెళ్ళాలంటే కూడా వెళ్ళిపోవచ్చు.
ఇది కొంచెం హెవీ పార్టీస్కి బాగా సెట్ అవుతుంది.
ఎంతండి ఇది?
ఇది టూ నైన్కి ఇస్తున్నామండి. యాక్చువల్లీ ఇదైతే ఫోర్ టూ ప్రైస్, ఇప్పుడు టూ నైన్కి ఇస్తున్నాము.
Two nine. సో నిజంగా అండి యూటిలైజ్ చేసుకోవాలి మనం కూడా ఇచ్చినప్పుడు. ఓకే, దీని బ్లౌజ్ చూపిద్దామా?
రెడ్ అండి, ఇలా వచ్చిందండి.
ఓకే,
ప్యూర్కి వచ్చేసరికి ఓన్లీ బార్డరే ఇస్తాడు, అందుకని ఇలా కొంచెం కాస్ట్కి వెళ్ళేసరికి ఇలా డిఫరెంట్గా వచ్చింది బ్లౌజ్.
కానీ బాగుంది చీర. టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటే మీకు ఆల్మోస్ట్ ఒక థర్టీన్ హండ్రెడ్ రూపీస్ తగ్గింది ప్రైజు. ఓకే, ఇలాగా బాగుందండి. ఒకసారి వచ్చి విజిట్ చేయడంలో తప్పే లేదు, మీకు అర్థమవుతుంది ఇంకా అదర్ స్టోర్స్కి నువ్వు దీనికి ఏంటి ప్రైస్లో ఎంత తేడా ఉంది, ఎందుకు ఉంది అనేది కూడా మీరు ఫీల్ అవ్వచ్చు. ఇవే కాకుండా సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర, సో దానికోసం కూడా రావచ్చు. నెక్స్ట్ టైం చూపిద్దాం స్వప్న గారు.
ఇదిగోండి వర్క్ sarees ఇప్పుడు కొత్తగా వచ్చాయి. క్రష్లోనే క్రష్ ఫ్యాబ్రిక్ నడుస్తుంది, కానీ ఇప్పుడు ఈ డిజైన్ అనేది ఈ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం లైట్ వెయిట్ వచ్చింది. ఇంతకుముందు క్రష్ కొంచెము స్టిఫ్గా ఉండేది ఫ్యాబ్రిక్, ఇది ఫాలీ మెటీరియల్లో వచ్చిందనమాట.
ఓకే ఓకే
ఇవి కూడా అండర్ బడ్జెట్ టూ థౌజండ్లో ఇచ్చేస్తామండి.
ఓకే, నైస్ అండి.
యంగ్స్టర్స్కి అయితే చాలా బాగుంటుంది, పెళ్ళిగానే అమ్మాయిలు పార్టీస్కి, ఈవినింగ్ పార్టీస్కి, సంగీత్కి, కాక్టైల్ పార్టీస్కి కూడా చాలా బాగుంటుంది.
అవును, అంటే ఇంకా కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి కదా, చాలా స్టైలిష్ లుక్ వచ్చేస్తుంది.
పేస్టల్ షేడ్స్ అన్ని
జస్ట్ ఇట్లా వన్ లేయర్ వేసుకోవచ్చు, లేదంటే చిన్న ఫ్రిల్ పెట్టుకొని మనం ఇలా పెట్టుకోవాలన్నా చూడండి ఎంత నీట్గా ఉందో.
ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ అయితే మంచి ప్రీమియందే. ఇది కూడా టూ థౌజండ్.
టూ థౌజండ్ అండి.
సో లుక్ ఇలా వస్తుందండి సారీ డ్రేప్ చేసుకుంటే. ఇందులో మీకు ఇలాగా మంచి గోల్డెన్ ఎల్లో షేడ్ ఒకటి ఉంది.
ఇలా పింక్ షేడ్ ఒకటి ఉంది.
దీనిలోనే కొంచెం డిజైన్ డిఫరెంట్ అండి ఇది.
ఓకే.
విత్ స్టోన్స్, ఫ్లవర్లో స్టోన్స్ వచ్చాయి.
సో ఇది ఒక ప్యాటర్న్ మారింది, ఇంకంతే. ఫ్యాబ్రిక్ అదంతా సేమ్. ఇది శారీ అంతా ఇలాగే వస్తుందండి.
ఆ శారీ అంతా ఆల్ ఓవర్ అండి.
ఓకే, ఇదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇది టూ ఫైవ్ పడుతుంది.
ఇందాక చూసినవేమో టూ థౌజండ్. శారీ అంతా ప్లెయిన్గా వచ్చి, ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇంకా రిసెప్షన్స్కి మీరు యంగ్స్టర్స్ ఇట్లా వేసుకెళ్ళాలి అనుకుంటే కూడా మంచి option.
Receptions, engagement, sangeet parties.
Stone work కూడా ఉంది. ఇలా మళ్ళీ స్కాలపింగ్ ఇచ్చారు కదా, మ్యాచింగ్ బ్లౌజ్ అండ్ ఏదైనా మనకి స్టోన్ రిలేటెడ్ జ్యువెలరీ ఉంటాయి కదా, సీజెడ్ జ్యువెలరీ అలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. డైమండ్ రిలేటెడ్ జ్యువెలరీ వాటికి బాగుంటుంది. సో ఇంకొక ప్యాటర్న్, ఇలాంటి వర్క్ sarees లో కూడా మంచి ప్యాటర్న్స్ ఉన్నాయండి. స్టాక్ అయితే బాగుంది. ఇదండి.
ఇది కంప్లీట్ జార్జెట్ అండి. జార్జెట్లో థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇవి మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో వస్తున్నాయండి.
ఓకే, అంటే జార్జెట్ ఇంకేం గుచ్చుకోదు, అంటే మీరు బయట ట్రావెల్ చేయాలన్నా కూడా వేసుకొని హాయిగా ఉంటుంది మెటీరియల్.
కంప్లీట్ జార్జెట్, హాయిగా ఉంటుందండి.
ఇలా కలర్ కూడా మంచి సోబర్ కలర్ అండి.
కలర్ మంచి చీకు colour, peach, light peach colour అంటారు కదా.
yeah, సో దీనికి ఏంటంటే మొత్తం embroidery work and stone work కూడా వచ్చింది. సారీ డ్రేప్ చేసుకుంటే లుక్ ఇలా వస్తుందండి. సో దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది స్వప్న గారు?
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి. సెల్ఫ్ వచ్చి ఇదిగోండి ఇలా వర్క్ వచ్చింది.
ఓకే
బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ లాగా ఇచ్చాడు డిజైన్.
ఓకే అండి.
ఇందులో కలర్స్.
ఓకే
ఇది కూడా క్రష్లోనే యాప్లిక్ వర్క్ వచ్చింది కింద. ఇది కూడా టూ ఫైవ్ అండి.
ఓకే ఓకే, ఇది ఒకటి ఓపెన్ చేద్దామా?
కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయి. ఆ చేయండి.
సో డిఫరెంట్గా ఉన్న కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ వచ్చాయండి. ఇది ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటుందండి?
ఇది కూడా యంగ్స్టర్స్ అయితే ఎక్కువ కడుతున్నారు వర్క్ sarees చెప్పాలంటే.
Okay, light weight, ఇంకా stylish, స్లిమ్గా
Light weight, pastel shades, college ఈవెంట్స్కి వాటికి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దట్టు కింద ఇది సపరేట్గా వర్క్ చేసి అటాచ్ చేశారనమాట.
అటాచ్ చేశారు. ఇలా వస్తుందండి. అంటే మనం కూడా కట్టుకోవచ్చు ఈవెంట్ని బట్టి.
<laughs>
ఏదైనా సింపుల్ బర్త్డే పార్టీస్కి అట్లా కాక్టైల్ are ఇంకేదైనా మనకి కిటీ పార్టీస్కి వాటికి కూడా బాగుంటుంది. ఇదంతా ఎంబ్రాయిడరీనే. క్లోజర్గా చూడండి, ఎంబ్రాయిడరీ కూడా నీట్గా ఉంది. దీని బ్లౌజ్ చూపిద్దామండి.
Thread work, thread work
so blouse వచ్చేసి దీనికి మనకి రన్నింగ్లో వస్తుంది.
ఇలా వచ్చింది. బార్డర్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే అండి. ఇవేంటండి మెటీరియల్?
ఇది క్రష్ అండి, టిష్యూ క్రష్. కాకపోతే సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉన్నట్టుంది.
ఎక్క ఎక్కడ స్టిఫ్నెస్ అయితే ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే, సో ఇది పళ్ళు శారీ అంతా రన్నింగ్ ఇట్లే వచ్చేస్తుందా?
కింద కూడా కింద కూడా కట్ వర్క్ వచ్చింది. స్కాలప్ బార్డర్ అంటారు కదా, అలా బార్డర్ కట్ వర్క్ వచ్చింది.
అవును. ఓకే, సో ఇదేంటంటే ఎన్ని ఫోల్డింగ్స్ వేసినా చూడండి ఎంత ఇన్నే వచ్చి ఇంతే వచ్చిందండి. చాలా బాగుంది.
లైట్ వెయిట్ శారీ, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఎవరు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా సూట్ అవుతుందండి.
ఎంతండి రేంజ్ ఇది?
ఇది టూ టూ వస్తుందండి.
టూ థౌజండ్ టూ హండ్రెడ్లో వస్తుంది.
ఎస్ అండి.
ఒకసారి నేను ఒక వన్ లేయర్ ఓపెన్ చేస్తాను. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుందా?
బ్లౌజ్ రన్నింగ్ వచ్చేసి బార్డర్ ఇచ్చేస్తారు హ్యాండ్స్కి.
ఓకే, సింపుల్గా ఇలా వచ్చేస్తుందండి. అంటే లాంగ్ స్కాలప్ ఇచ్చేసి ఇదంతా ఎంబ్రాయిడరీ వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది మనకి, టిష్యూ కొంచెం క్రష్డ్ లాగా అయ్యి చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. వెరీ లైట్ వెయిట్ అంటే ఈజీ టు క్యారీ. ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది.
కంప్లీట్ థ్రెడ్ వర్క్, స్టోన్స్, చెమ్కీస్ ఏం లేకుండా.
అలా ఏం లేకుండా డీసెంట్గా అలా కావాలి క్యారీ చేయాలి అనుకునే వారికి ఇది. పెళ్లిలో ఇప్పుడు ఏదైనా చాలా రకాల ఈవెంట్స్ ఉంటాయి కదా, ఏదైనా స్టార్టింగ్ వాటికి కట్టుకోవడానికి బాగుంటుంది. ఇదండి.
ఇది కూడా టిష్యూ అండి. టిష్యూలో చూడండి, ప్లెయిన్ టిష్యూ, టిష్యూ నెట్ అంటారు కదా, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా లైట్గా ఉంటుంది.
యా
ఆల్ ఓవర్ కింద మొత్తం స్కాలప్ బార్డర్ లాగా వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఓకే. ఇదంతా
చాలా నీట్గా ఉంటుంది వేసుకుంటే కూడా, సెల్ఫ్ వీవింగ్ లాగా వచ్చింది కలర్ కూడా.
సో ఇదంతా కూడా ఎంబ్రాయిడరీనే అండి మనకి. ఇలా హెవీగా ఉంది. దీని బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. ఇలా వస్తుంది బ్లౌజు.
ఉల్టా
సో బ్లౌజ్ కూడా మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది. కడితే దీని లుక్ తెలుస్తుంది. చాలా బాగుంది ఫ్యాన్సీగా.
ఈ ఫ్యాబ్రిక్ ఇలా చూస్తే మీకు ఫీల్ తెలుస్తుంది, ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగుంది.
అవును, యాక్చువల్గా స్లిమ్గా కనిపించడానికి ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. మంచి నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో. ఎంతండి ఇది?
ఇది టూ సిక్స్ వస్తుందండి. ఈ టూ కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా, గోల్డ్ కలర్,
రెండు కలర్లు కూడా సూపర్ ఉంది. ఇది చూడండి, ఇట్లా వచ్చేస్తుంది అనమాట. మనం వేసుకుంటే చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. సమ్మర్లో కూడా మీరు హాయిగా క్యారీ చేయొచ్చు. ఇది ఇది వచ్చేసి మనకి గోల్డెన్ ఎల్లో ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ బాగుంది.
టూ కలర్స్.
రీజనబుల్ ప్రైస్ అండి. Next design.
ఇవి ఆర్గన్జా అండి. ఆర్గన్జా పైన బార్డర్ వచ్చేసి మళ్ళీ వర్క్ వచ్చింది.
ఓకే, లైట్ వెయిట్లో.
లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్.
ఏ రేంజ్ అండి ఇవి?
ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే ఉన్నాయండి.
ఇంత వర్క్ ఉందో చూడండి. మళ్ళీ రెండు వైపుల బార్డర్స్ కూడా ఇట్లా వచ్చాయి మీకు.
ఈ sarees బార్డర్స్ వచ్చాయి, బ్లౌజ్ పైన కూడా వర్క్ వస్తుంది.
సో ఇవన్నీ కూడా ఇంకా ఆఫర్ ప్రైజెస్ అనుకోవచ్చండి మీరు.
అంతే అండి. ఇందులో కలర్ ఆప్షన్ లేదు కాబట్టి అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాము.
Okay, next variety.
ఇది క్రేప్ సిల్క్ అండి.
ఓకే, అంటే ఇప్పుడు మైసూర్ క్రేప్స్ అంటున్నారు అవా?
క్రేప్స్ సేమ్ మైసూర్ క్రేప్కే ఇది ఏమంటారు కాపీ అనుకోండి.
ఓకే,
అంత ప్యూర్ కాదు, అలా అని ఇమిటేషన్ కూడా కాదు.
ఆహా, ఏ రేంజ్ ఉంటాయి ఇవి?
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అండి, Twelve hundred.
ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్లో. So ఇప్పుడు మైసూర్ క్రేప్ అని చెప్పేస్తే కూడా అలానే అనుకుంటారు కానీ సో దీనికి బ్లౌజ్ రన్నింగ్ వస్తుందా?
అలాగే ఉంటుంది, సేమ్ డిజైన్. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే,
బ్లౌజ్ రన్నింగే వచ్చిందండి దీనికి, బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది.
దీనికైతే రన్నింగ్ వచ్చింది. ఓకే, సో మైసూర్ క్రేప్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇంకా కొనని వాళ్ళైతే తన దగ్గర రీజనబుల్గానే ఉన్నాయి కాబట్టి మీరు డెఫినెట్గా తీసుకోవచ్చండి. చాలా డీసెంట్గా ఉంటుంది. వీటికి బ్లౌజెస్ ఎట్లా వేసుకుంటే బాగుంటుందండి స్వప్న గారు?
బ్లౌజెస్ మన ఇష్టం అండి, మిక్స్ అండ్ మ్యాచ్. దానిలో వచ్చిన సెల్ఫ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బార్డర్ కలర్ ఉంది కదా కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటుంది.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
ఇప్పుడైతే త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఇందాక ఒకటి ఎల్లో పెట్టాము.
Yellow, pink, green, three colours అవైలబుల్గా ఉన్నాయి.
Okay ఓకే
దానిలోనే కొంచెం సెల్ఫ్, ఇందులో కాంట్రాస్ట్ వచ్చింది కదా బార్డర్, సెల్ఫ్ బార్డర్లో ఉన్నాయి చూడండి ఇవి.
ఓకే
సేమ్ మైసూర్ సిల్కే, కాకపోతే ఇవి థౌజండ్ రూపీస్.
ఓకే. సో ఇది బ్లౌజా అండి?
బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఫ్యాబ్రిక్ ఇది చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అంటే ఇంక డీసెంట్.
కంప్లీట్గా సేమ్ ప్యూర్ మైసూర్ సిల్క్ ఎలా ఉంటుంది అదే లుక్ వస్తుంది అనమాట.
అవునండి, ఏడెనిమిది వేల చీర ఉంటుంది కదా, ఆ స్టైల్లో ఉంది.
అది
దీనికి కలంకారీ బ్లౌజ్ బాగుంటుందా?
వేసుకోవచ్చండి, వేసుకోవచ్చు. సింగిల్ కలర్ కదా ఇది, దీనికి cream colour, yellow colour pair up చేయొచ్చు కలంకారీ బ్లౌజెస్.
పళ్ళు పార్ట్ ఇలా వచ్చేసిందండి. చాలా చాలా స్టైలిష్ ఉందన్నమాట, ప్యాటర్న్ అయితే బాగుంది. సో నెక్స్ట్ టైం చూపిస్తున్నాను స్వప్న గారు. కొన్ని ఆఫర్లలో ఉండే చీరలు కూడా చూపిద్దాము.
ఆఫర్లో ఉన్నవి కూడా కొన్ని ఉన్నాయండి, అవి ఇస్తాను. ఇది చూడండి, చందేరిలో ఆల్ ఓవర్ శారీ.
ఏ రేంజ్ అండి ఇవి?
ఇది మీకు సిక్స్టీన్ హండ్రెడ్కి పడుతుందండి.
ఓకే
యాక్చువల్ ప్రైస్ అయితే మేము టూ ఫోర్ ఇచ్చేది, ఇప్పుడు సిక్స్టీన్కి ఇస్తున్నాను.
ఓకే. సో బ్లౌజ్ దీనికి సెల్ఫ్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. అంటే ఇవి ఇంక పూజలకి గుడులకి అట్లా వెళ్ళడానికి బాగుంటుంది.
All over sari, all over Banaras sari అంటున్నారు కదా, సేమ్ అదే అండి.
ఓకే. సో ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయండి?
Two actually six colour set వచ్చింది, కానీ ప్రెజెంట్లీ అయితే ఈ టూ కలర్సే అవైలబుల్గా ఉన్నాయండి.
టూ కలర్స్ ఉన్నాయి. ఓకే
ఎల్లోకి రెడ్ కలర్ కూడా కాంబినేషన్ బాగుంది చూడండి.
ఓకే అండి. కొన్ని క్లియరెన్స్ సేల్ లాస్ట్ వీడియోలో కూడా మేము మొత్తం క్లియరెన్స్ సేల్లో చూపించాం కదా, ఇవి ఇంకొన్ని ఉన్నాయి.
ఇవి ఒకటి ఆఫర్లో,
ఇవి ఎంతండి?
ఇవి ఏదైనా తీసుకోండి థౌజండ్ రూపీస్ అండి.
థౌజండ్ రూపీస్లోనే. ఇదేంటి మెటీరియల్?
చందేరి, రా సిల్క్ అన్నీ మిక్స్డ్ ఉన్నాయండి.
జార్జెట్స్ అన్నీ ఉన్నాయి ఇంక వీటిల్లో.
Tissue silk, Kota silk Kota.
ఇవన్నీ సింగిల్ సింగిల్ ఉండడం వల్ల ఇలా పెద్ద ప్రైస్ పెట్టారండి, చాలా బెస్ట్ ప్రైజెస్. సో మీరు ఆ స్టాక్ కూడా అవైలబుల్ ఉందో లేదో కనుక్కొని మీరు విజిట్ అయ్యి తీసుకోవచ్చండి. Thank you for watching.